అందరికీ నమస్కారం. మన దేశంలో ప్రజలు మారకుండా మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా చోట్ల తినే ఆహార పదార్థాలు కల్తీ, తాగే వాటిలో కల్తీ, ఆఖరికి అనారోగ్యం వస్తే వేసుకునే మెడిసిన్లో కల్తీ, పెద్ద పెద్ద హోటల్లో, రెస్టారెంట్లో, బేకరీలో, రోడ్డులో ఉండే మీద అమ్మే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పానీపూరి మరియు పానీపూరి వాళ్ళలో కల్తీ పదార్థాలు, వివిధ రకాల ఆయిల్స్ వాడుతూ, ఫ్రిడ్జ్ల్లో స్టోర్ చేస్తూ, పరిశుభ్రత పాటించకుండా ప్లాస్టిక్ వాడుతూ ప్రజల ఆరోగ్యానికి హాని చేస్తున్నాయి. ఇలా ఉంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా సిటీలలో, గ్రామాల్లో ఇంట్లోని చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి చెత్త వాహనాలకి ఇవ్వాలి అన్నా మనం వేరు చేయం. కొందరు ఇంట్లోని చెత్తను ఇల్లు కట్టిన, కూలగొట్టిన పనికిరాని వాటిని రోడ్డు మీద, మురికి కాలువలో, ఇంటి పక్కన ఖాళీ స్థలాల్లో, ఫ్లాట్లలో పడేస్తాం. బయట ఉన్న, బస్సుల్లో ఉన్న, కారులో ఉన్న, బండి మీద వెళ్తున్నా, ఎక్కడ ఉన్నా మనం ఏది తిన్నా తాగిన కవర్లని, బాటిల్స్ని విండో నుంచి బయట రోడ్డు మీద పడేస్తాం, మురికి కాలువల్లో పడేస్తాం. మనల్ని చూసి పిల్లలు కూడా అలాగే పడేస్తున్నారు. సో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లని, గ్లాసుల్ని వాడొద్దు అన్నా తయారు చేసేవాడు తయారు చేస్తూనే ఉంటున్నాడు, కొనేవారు కొంటూనే ఉంటున్నారు, అమ్మేవారు అమ్ముతూనే ఉంటున్నారు. మనం వాడుతూనే ఉన్నాం. తినేవి తాగేవి అన్నిటినీ కవర్లోనే వాడుతూ మన శరీరం లోపలికి ప్లాస్టిక్ పంపుతూ, బయట పడేస్తూ, భూమిలోకి పంపుతూ మన శరీరాన్ని, మట్టిని రెండింటినీ కాలుష్యం చేస్తుంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో కాలువల్లో, కుంటల్లో, చెరువుల్లో కూడా ప్లాస్టిక్ని పడేస్తూ నీటిని కాలుష్యం చేస్తున్నాం. ప్రభుత్వ నల్లాలు, పైప్ లైన్లు లీక్ అయినా, కొన్ని చోట్ల నల్లాకి ఆన్ ఆఫ్ ట్యాప్ లేకపోయినా చాలా నీరు మురికి కాలువలో వృధాగా పోతున్నా అధికారులు పట్టించుకోరు, మనం పట్టించుకోము. ఇలా నీటిని వృధా చేస్తూ రోజుకు కోట్ల రూపాయలు విలువ చేసే నీటిని వృధా చేస్తుంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో రోడ్ల మీద, ఖాళీ స్థలాల్లో చెత్తను, ప్లాస్టిక్ను కాలుస్తూ, డంప్ యార్డులలో చెత్తను కాలుస్తూ, పండుగలకి, పుట్టినరోజుకి, పెళ్ళికి, చావుకి, పార్టీలకి ఇష్టం వచ్చినట్టు టపాకాయలను కాలుస్తూ, ఫ్యాక్టరీల ద్వారా, వాహనాల ద్వారా, కొన్ని వాహనాలు అయితే వాటికి పొగ వస్తున్నా కూడా వాటినే వాడుతూ అలా గాలి కాలుష్యం చేస్తున్నాం, చెట్లను నరుకుతున్నాం. ఇలా మన వాతావరణాన్ని కాలుష్యం చేస్తుంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో ఎక్కువ శాతం మగవారు రోడ్ల పక్కన, మురికి కాలువల్లో బహిరంగంగానే మూత్ర విసర్జన చేస్తారు. సిటీలలో కొన్ని చోట్ల మరియు గ్రామాలలో ఊరి చివరిలో బహిరంగ మలమూత్ర విసర్జన చేస్తున్నారు. పాన్లు, గుట్కాలు, అంబర్లు తినేవారు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు ఉమ్మి వేస్తున్నారు. ఇలా చేస్తుంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో ఎక్కువ శాతం తల్లిదండ్రులు పిల్లలకి 2 సంవత్సరాల నుండే ఫోన్ని అలవాటు చేస్తున్నారు. చాలామంది మగవారు స్మోకింగ్కి, డ్రింకింగ్స్కి, తాగుడికి అలవాటు పడుతూ కొందరు బానిసలు కూడా అవుతున్నారు. రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద, డివైడర్ల మీద తాగి పడుకుంటున్నారు. భార్యలని, తల్లిదండ్రుల్ని కొడుతూ కొన్ని చోట్ల చంపుతున్నారు. మహిళలపై, చిన్నపిల్లలపై అత్యాచారాలు చేస్తున్నారు. ఎక్కువ యువత స్కూల్లో నుండే మొబైల్ వాడుతూ రీల్స్, షార్ట్స్ చూస్తూ, చాటింగ్ చేస్తూ, లవ్ అని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ, తప్పులు చేస్తూ, లైఫ్లో ఏమైనా సాధించాలనే గోల్ లేకుండా కొందరు ప్రేమ కోసం చంపుతూ, కొందరు చస్తూ, ఇంకా కొందరు అమ్మాయిలను కొందరు అమ్మాయిలు అయితే పబ్బులకు వేసుకుపోయే లాంటి డ్రెస్సులను స్కూళ్ళకి, కాలేజీలకు వేసుకుని వెళ్తున్నారు. కొందరు మహిళలు అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తని, పిల్లలను కూడా చంపుతున్నారు. ఇలా ఉంటే మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేషన్స్, నా తోటి ఉద్యోగులు అందరూ ఇదంతా ఎందుకు చేస్తున్నావు? మన వ్యవస్థ మారదు, మనం మారదు, మనుషులు మారరు. అందరిలాగే నువ్వు లంచాలు తీసుకొని సంపాదించు, నీ పని నువ్వు చేసుకో. ఎందుకు రాత్రి పగలు కష్టపడి ఇంత చేస్తున్నావు అని, సరిగ్గా నిద్రలేకపోతున్నావు అని, స్ట్రెస్ చేసుకుంటున్నావు అని అంటున్నారు. కానీ అందరు కాకుండా కొంతమంది అయినా, ముఖ్యంగా కొందరు యువత అయినా మారి ఇలా మేము చేసే వీడియోల వల్ల ఆలోచించి ప్రభుత్వ పథకాల సర్వీసుల మీద అవగాహన పెంచుకొని మన వ్యవస్థ మారాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అందరూ మన వ్యవస్థలో ఉన్న ప్రభుత్వ సేవలకి తప్పులు, అవినీతి ఉన్న లంచాలు ఇస్తూ ప్రభుత్వ పథకాలు అర్హత ఉండి కూడా రాకుండా నా కర్మ, నాకు అదృష్టం లేదు అని అలవాటు పడ్డారు. కొందరు ప్రయత్నం వల్ల వ్యవస్థ మారినా అది అందరికీ ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫోన్లో ఉండే గ్రూప్లో అయినా షేర్ చేయండి. మన వ్యవస్థ మారాలి, ప్రభుత్వ పథకాల్లో సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. మన దేశం అభివృద్ధి చెందాలి, ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి. అందుకు మన వంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్.